శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండల పరిధిలో ఉమ్మడి అభ్యర్థి గౌతు శిరీషాకు మద్దతు తెలుపుతూ ఎన్నికల ప్రచారంలో శనివారం సాయంత్రం 4 గంటలకు సినీ హీరో నారా రోహిత్ పాల్గొన్నారు. అనంతరం పలాస టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రావాలని అన్నారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలంటే ఖచ్చితంగా చంద్రబాబు అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేశారు.
ప్రచారం గురించనే కాదండి, ముందు నుంచి కూడా ఈ 5 ఇయర్స్ ఎంత ఇబ్బంది పడ్డారో మనం కళ్ళారా చూస్తున్నాం. చాలామంది నాతో మాట్లాడడం జరిగింది. నేను అంతకుముందు పెద్దనాన్న గారు పాదయాత్ర, లోకేష్ పాదయాత్ర అప్పుడు కానీ తర్వాత కానీ వచ్చినప్పుడు కూడా జాబ్స్ వీటి గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రజెంట్ యూత్, ఈ జనరేషన్లో. సో కొత్త కంపెనీస్ తీసుకురావాలి అండ్ ప్రభుత్వం మారాలనేది ఖచ్చితంగా ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్న voice.
So youth vote bank కీలకం కాబట్టి యూత్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు?
నో, బెటర్ ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. ఎందుకంటే కొత్త పరిశ్రమలు తీసుకురావాలన్న, కొత్త యూత్కి జాబ్ క్యాలెండర్ మెగా DSC release చేస్తామని చెప్పారు. ప్లస్ 20 lakh jobs ఇస్తామని టీడీపీ మేనిఫెస్టోలో పెట్టారు. సో ఖచ్చితంగా ఆయనైతేనే చేయగలరు. ఈ 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో ఆల్మోస్ట్ చాలామంది వలస వెళ్ళిపోయారు, చెన్నైలో వేరే సిటీస్కి వెళ్ళిపోయారు, తెలంగాణలో కానీ. సో ఖచ్చితంగా ఇక్కడ మనం ఆ ఉపాధి, we need to develop infrastructure for jobs అని. సో అదైతే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారు. అది ఆల్రెడీ చూసాం మనం హైదరాబాద్లో కానీ 2014 నుంచి 19 కానీ కియా మోటార్స్ కానీ ఎన్నో కంపెనీ. సో ఖచ్చితంగా ఆయన వస్తే జాబ్స్ వస్తాయి. సో దానికి చాలా ఇంపార్టెంట్.
Thank you sir.
ప్రచారం గురించనే కాదండి, ముందు నుంచి కూడా ఈ 5 ఇయర్స్ ఎంత ఇబ్బంది పడ్డారో మనం కళ్ళారా చూస్తున్నాం. చాలామంది నాతో మాట్లాడడం జరిగింది.